నర్మదా నది అత్యంత పుణ్యవంతమైనటువంటి పుష్కర స్నాన నది. నర్మదా అంటే ఆహ్లాదకరమైనదని అర్థం. శివపార్వతుల కుమార్తెగా, శివపార్వతుల యొక్క చెమట ద్వారా ఉద్భవించిన కన్యగా నర్మదా నది గురించి పురాణాలలో చెప్పబడింది. Narmada nadi pushkaralu మే ఒకటి నుంచి పన్నెండవ తేదీ వరకు ఉన్నాయి. భారతదేశంలోని పన్నెండు పవిత్ర నదులలో ఒకటైన నర్మదా నదిని పూజించేందుకు, శుద్ధి చేసేందుకు అంకితం చేసే పుష్కరాలు ఇవి. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పుష్కరాలు జరుపుకుంటారు. నర్మదా నదిలో స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం వల్ల ఆధ్యాత్మిక పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఓంకారేశ్వర్ నర్మదా నది ప్రవహిస్తున్నటువంటి ప్రదేశాలలో ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. భక్తుల కోసం అనేక స్నాన ఘాట్లను ఏర్పాటు చేస్తారు. నర్మదా నదికి హిందూ మతంలో లోతైనటువంటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగి ఉంది. శివుని సన్నిధి ద్వారా పవిత్రం చేసినటువంటి నదిగా భావిస్తారు. భక్తులు తమ యొక్క పాపాలను ప్రక్షాళన చేసేందుకు పవిత్ర జలాలలో పవిత్ర స్నానాలు చేస్తారు. Narmada nadi pushkaralu మే ఒకటిన ప్రారంభమై మే పన్నెండు వరకు కూడా Narmada nadi pushkaralu జరుగుతూ ఉన్నాయి. ఈ పన్నెండు రోజుల కాలము అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి యాత్రికులు, భక్తులు నర్మదా నదిలో పుష్కర స్నానాలు ఆచరిస్తారు. పూజలు, పిండ ప్రదానాలు, నైవేద్యాలు సమర్పిస్తారు. నర్మదా నది పుష్కరాల సందర్భంగా భక్తులు వివిధ దాన ధర్మాలు చేసి దైవ అనుగ్రహం కోసం కానుకలను సమర్పిస్తారు. శివపార్వతుల చెమట ద్వారా ఉద్భవించినటువంటి కన్యగా నర్మదా నది గురించి పురాణాలలో చెప్పబడిన విషయం తెలిసిందే. నర్మదా నది జననం జరిగిన తరువాత ఆమె అందానికి దేవతలందరూ పరవశించి ఆమెను వివాహం చేసుకోవాలని ప్రయత్నించారు. శివుడు ఆమె ఎవరికి అందుతుందో వారికి ఇచ్చి వివాహం చేస్తానని చెప్పడం ఇంద్రుడితో సహా దేవతలందరూ ఆమెను పొందడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. దేవతలతో చాలా కాలం పరిహాసాలాడి చివరికి చిక్కినట్లుగా చిక్కి మాయమవ్వడము, ఇదంతా చూసి శివపార్వతులు ఆనందించి దేవతలతో పరిహాసం ఆడుట చేత ఆమెకు నర్మదాగా పేరు పెట్టెను. అలాగే నర్మదా అంటే పరిహాసం అని ఒక అర్థం. నర్మదా నదికి మరణం ఉండదని నర్మదా నదికి శివుడే వరమిచ్చినట్లుగా తెలుస్తుంది. భారతీయుల దృష్టిలో నది ప్రవహించే నీరు మాత్రమే కాదు, జీవనాన్నిచ్చే శక్తి, తాపం తీర్చే వనరే కాదు, ప్రాణం నిలిపే తల్లి కూడా. అందుకే నదిని దేవతగా పూజిస్తాం. అనాదిగా తన తరాలను నిలబెడుతున్నటువంటి నది పట్ల మనిషిది కృతజ్ఞత మాత్రమే కాదు, ఆరాధనా భావం కూడా. ఆ నది తీరానే పితృదేవతలను తలుచుకుంటూ ఉంటారు. నదీ జలాలను అర్ఘ్యంగా సూర్యుడికి సమర్పిస్తారు. ఆ నీటితో తడిసి వాటిని నెత్తిన జల్లుకుని మూడు మునకలు వేసి తరిస్తారు. అందుకు కల్పించుకున్నటువంటి ఒక అపురూప సందర్భమే పుష్కర స్నానం. నర్మదా సింధు కావేరి అంటూ నీటిని పవిత్రం చేసే మంత్రం చెప్పుకుంటాం.
హిందూ పురాణాలలో నర్మదా నదికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. స్కంద కూర్మ మత్స్య పురాణాలలో నర్మదా వృత్తాంతం కనిపిస్తుంది. శివుడి దేహం నుంచి పుట్టినది కాబట్టి అయోనిజ అని, పరమేశ్వరుడికి ప్రీతికరమైనది కాబట్టి నర్మదా అని, అలలతో ఎగురుతూ ప్రవహించేది కాబట్టి దేవానది అని పిలుస్తారు. ఇవే కాకుండా పూర్వగంగ, సోమోద్భవ లాంటి చాలా పేర్లే కనిపిస్తాయి. నాగులకు తమ రాజ్యాన్ని తిరిగి ఇప్పించే క్రమంలో నర్మదా నది అత్యంత ప్రముఖమైన పాత్రను పోషించినట్లుగా చెబుతారు. నర్మదా నది యొక్క విశేషాల విషయానికి వస్తే అమర్ కంటక్ దగ్గర పుట్టిన నర్మదా మైదాన ప్రాంతాల గుండా కాకుండా రాళ్ళు కొండలను చీల్చుకుంటూ అడవుల మధ్య ప్రవహిస్తూ సాగుతుంది. ఈ నది ప్రవహించేటువంటి దారు పొడవునా ప్రతి క్షేత్రము ఏదో ఒక పురాణం పాత్రతో ముడిపడి ఉండటం విశేషం. మాంధాత చక్రవర్తి తపస్సు చేసినటువంటి మాంధాత ద్వీపం, జాబాలి పేరు మీదుగా జబల్పూర్, భృగుమహర్షి తపస్సు ఆచరించినటువంటి ట్రబోచ్ లాంటి స్థలాలు పురాణ కాలంలో ఉన్నటువంటి అనుభూతినిస్తాయి. ఈ నదిలో శివలింగాన్ని పోలిన బాణలింగాలు కనిపించడం మరొక ప్రత్యేకత. ఇన్ని అబ్బురాలు ఉన్నాయి కాబట్టే నర్మదా నదిని చూసినంతనే పుణ్యం లభిస్తుందని భావిస్తారు. ఆ నదీ తీరాన జరిగే స్నానం, దానం, యాగం విశేష ఫలితాన్నిస్తాయని నమ్ముతారు. మన దేశంలో ఉన్నటువంటి ప్రతి నదికి ఒక ప్రత్యేకత ఉంది. అది పారే విధానం, దిక్కు సారం, ఆ తీరాన వెలిసిన క్షేత్రాలు, నది వెంబడి సాగే జీవనం, వీటన్నిటి ఆధారంగా వాటికి ప్రత్యేకతలను ఆపాదించి కొలుచుకునే ఆచారం మనది. అందుకే మనవారు కేవలము సమీపంలో ఉన్నటువంటి నదిని మాత్రమే పవిత్రంగానో పుణ్యక్షేత్రంగానో భావించరు. బ్రహ్మపుత్ర నుంచి పంపా నది వరకు ప్రతి నదిని దేవతగా గుర్తిస్తారు. ఏదో ఒక సమయంలో వాటిని దర్శించాలని కోరుకుంటారు. అందుకే ఒక నదికి వచ్చేటువంటి పుష్కరాలు స్థానిక వేడుకగా కాకుండా దేశమంతా కూడా పండుగలాగా భావించే వేదికగా మారతాయి. ఈ సంవత్సరము Narmada nadi pushkaralu మే ఒకటి నుంచి పన్నెండు వరకు ఉండటం ఇప్పటికే భక్తులు కోకొల్లలుగా పాల్గొనటం జరుగుతుంది. పుష్కరాల సాంప్రదాయం వెనుక ఉన్నటువంటి కథలలో ఎక్కువగా వినిపించే కథ, పూర్వం తుందీలుడు అనే ఋషి ఉండేటివాడు. ఆయన శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగితే, నీలో నాకు శాశ్వత స్థానం లభించేట్లు అనుగ్రహించమని వేడుకుంటాడు. తుందీలుడు అతనికి భక్తికి మెచ్చినటువంటి శివుడు తనలోని జలశక్తికి ప్రతినిధిగా మారమని తుందీలుణ్ణి అనుగ్రహించాడు. అలా ఈ జగాన ఉన్న జలాలకు తుందీలుడు అధిపతి అయ్యాడు. జలం లేకుండగా జీవం లేదు. అందుకే తుందీలుడికి పుష్కరుడు, పోషించేవాడు అనేటువంటి మారు పేరు కూడా స్థిరపడింది.
ఇదిలా ఉండగా బ్రహ్మదేవుడు తన సృష్టిని కొనసాగించడానికి జలశక్తి అవసరమైంది. దాంతో పుష్కరుణ్ణి తనకు అండగా ఉండమని ఆహ్వానించాడు. శివుడి అనుజ్ఞతో పుష్కరుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి సృష్టికి సహాయపడ్డాడు. బ్రహ్మ పని పూర్తయినప్పటికీ పుష్కరుణ్ణి వదులుకోవడం ఆయనకు ఇష్టం లేకపోయింది. అలా పుష్కరుడు బ్రహ్మ దగ్గరే ఉండిపోయాడు. కొన్నాళ్లకు దేవగురువైనటువంటి బృహస్పతి భూమి మీద ఉన్న జీవులందరికీ తన జలశక్తితో పాప విమోచనం చేయగలిగే పుష్కరుణ్ణి తనతో పంపమని బ్రహ్మను అభ్యర్థించాడు. పుష్కరుణ్ణి శాశ్వతంగా వదులుకోవడం ఇష్టం లేని బ్రహ్మదేవుడు ఓ మధ్య మార్గాన్ని సూచించాడు. బృహస్పతి ఒక ఏడాదిలో ఏ రాశిలో అయితే ప్రవేశిస్తాడో నాటి నుంచి పన్నెండు రోజుల పాటు ఒక నదిలో ఉండమని సూచించాడు. అలా పన్నెండు రాశులకు పన్నెండు నదులను కేటాయించాడు. ఈ విధంగా గంగా నది, నర్మదా, సరస్వతి, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, భీమ, తపతి, తుంగభద్ర, సింధు, ప్రాణహిత ఈ విధమైనటువంటి తొమ్మిది నదులు ఉన్నాయి. ఈ తొమ్మిది నదులలో నర్మదా నది యొక్క స్థానం ప్రత్యేకము. సుమారు లక్ష చదరపు కిలోమీటర్ల నర్మదా పరివాహక ప్రాంతం చాలా వైవిధ్యమైంది, పురాతనమైంది కూడా. దాదాపుగా పదహారు కోట్ల సంవత్సరాల క్రిందట ఉత్తర భారతదేశము ఇప్పటి ద్వీపకల్పం విడివిడిగా ఉండేవి. వాటి మధ్య ఏర్పడినటువంటి లోయలో ప్రవహిస్తున్నదే నర్మదా. పట్నాలు, పుణ్యక్షేత్రాలు, ఉపనదులతో ప్రవహించే నర్మదా నది దారి పొడవునా అనేక ప్రాంతాలను సస్యశ్యామలం చేస్తూ సాగుతూ ఉంది. నర్మదా నది పరివాహక ప్రాంతంలో ఖనిజాలతో సమృద్ధిగా ఉండే నల్లరేగడి నేలలు ఎక్కువ. బజల్పూర్, దాబోర్, ధర్మపురి, హార్తా తదితర నగరాలు, పట్టణాలు నర్మదా తీరంలో ఉన్నాయి. ఇక నర్మదా నది పొడవునా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రతి పుణ్యక్షేత్రం కూడా అత్యంత పుణ్యవంతమైనటువంటి పుణ్యక్షేత్రాలే.
ఈ విధంగా నర్మదా నది యొక్క ప్రత్యేకతను గురించి, Narmada nadi pushkaralu గురించి, నర్మదా నది జననం వృత్తాంతం విశిష్టతను గురించి తెలుసుకొనవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart Saritha Kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.